వస్తూ వచ్చాం. ప్రియులారా, రక్షణ ఎందుకు రక్షించబడాలి అంటే మనము జన్మ పాపము, కర్మ పాపము, పాపము ద్వారా వచ్చినటువంటి మరణము మన మీద ఏలుబాటు చేయబడుతూ వచ్చింది. ఆధ్యాత్మికంగా మనము చనిపోయిన వారము. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఈ విధంగా సెలవిస్తూ ఉన్నది, పాపం అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన స్థితిలో ఉన్నారని. ప్రియులరా, పుట్టిన ప్రతి వ్యక్తి అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నారు. అయితే క్రీస్తుతో కూడా బతికించడానికి సుమారు రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి పంపబడుతూ వచ్చారు. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపి పంపెను. ప్రియులారా, ఆయన పంపింది దేని గురించి అంటే పాపమును రక్షించుటకు క్రీస్తు యేసును నరుడు, క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన మాట నమ్మదగినది, పూర్ణాంగీకరమునకు యోగ్యమైనది. ఈరోజు ప్రతి ఒక్కరూ పాపులని సెలవిస్తుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడని బైబిల్ పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి మనలో మనము పాపములేని చెప్పుకుంటే దేవుణ్ణి అబద్ధికుడిగా చిత్రీ చిత్రీకరిస్తున్నట్టు పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ఈ రోజు పాపం ద్వారా వచ్చినటువంటి ఉగ్రత తప్పించబడాలంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు, పాప క్షమాపణ లేదు. అందుకే పాపము క్షమించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన మాట నమ్మదగినది, పూర్ణ అంగీకరమునకు యోగ్యమై ఉన్నదని సెలవిస్తున్నారు. ఈరోజు నువ్వు పాపివి, నువ్వు జన్మ పాపివి, కర్మ పాపివి. పరిశుద్ధ గ్రంథము ఈ విధంగా చెప్తుంది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మరి పాపము నుండి విడిపించబడాలంటే యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచితే దేవుడు యేసుక్రీస్తుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో నుండి నీ హృదయం విశ్వాసం ఉంచితే నువ్వు రక్షించబడతావు. లేకపోతే నువ్వు నరకంలోనే ఉండవలసి వస్తుంది. అందుకని అంటున్నారు యేసుక్రీస్తు ప్రభువారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అందుకనే కుమారుని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరిస్తారో, యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారు నిత్య జీవం కావాలి. నిత్య జీవం అనే ఆశీర్వాదం ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరూ, పుట్టినది ప్రతి ఒక్కరూ మరణించవలసి ఉన్నది. మరణించినటువంటి మేము ఎక్కడికి వెళ్తాము? దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఒక కాలం వచ్చుచున్నది, సమాధుల్లో నిద్రించిన వారు అనేకులు మేల్కొందరు, కొందరు నిత్య జీవమునకు, కొందరు తీర్పు పునరుద్ధానముకు మేల్కొంటారని సెలవిస్తున్నారు. నువ్వు తీర్పు పునరుద్ధానకు వెళితే నీకు తీర్పు నిత్య నరకాగ్ని గుండే, ఆ గుండమే. కాబట్టి అగ్ని గుండం నుండి తప్పించబడ్డానికి రక్షకుడిగా ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు నరావతారిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఆయన ధనవంతుడైన కూడా దరిద్రుడిగా వచ్చాడు. సర్వ సృష్టిగా అయినటువంటి దేవుడు నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు. సూచనలు జరుగుతున్నాయి, ప్రవచన వాక్యాలు నెరవేర్చబడుతూ వస్తున్నాయి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది అని పరిశుద్ధ గ్రంథం రాయబడుతుంది. కాబట్టి నమ్మి బాప్తిసం పొంది రక్షించబడాలనే ఉద్దేశంతో ప్రయాసతో ప్రయాసంతో మీ మధ్యకు వచ్చి ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నిజమైన దేవుణ్ణి తెలుసుకునడంలో ఉన్న ఆనందం మీరు పొందాలని మీ కొరకు ప్రార్థన చేసి ముందుకు వెళ్తాం. మీరు కూడా ప్రార్థన చేసుకోండి. తన అడుగు వారికి యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను దయచేస్తారని సెలవిస్తున్నారు. మంచి ఈవులను దయచేస్తాడని. నువ్వు మొట్టమొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి. నీకేమి కావాలో అది దేవుడు దయచేస్తాడు. ఈ మాటలు మీ వినికిడిలో ఫలించలాగా దేవుని ఆత్మ మీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ ఘనమైన నామాన్ని బట్టి వందనములు ప్రభువా. ఇంతవరకు నేను ఈ శబ్ద యంత్రం ద్వారా ఎవరైతే నీ మాట విన్నారో, నీ జీవం గల మాటల ద్వారా నీ ఆత్మకార్యము మీరే జరిగించి, నానా ఎవరికైతే ఆశ ఉందో, నిజమైన ఆశ ఎవరికైతే ఉందో, నువ్వు నానా హృదయాంతరింద్రియాలను ఎరిగినటువంటి దేవుడు ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరచావు. జక్కయ్యకు ఇచ్చినటువంటి రక్షణ ప్రియబిడ్డలకు కూడా దయచేసి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యేసు మసీహ్కి చెప్పండి, యేసుక్రీస్తు మహారాజ్కి.